హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజు అయితే రాత్రి అయితే ఒకటి జరిగిందండి. మేము బయట కూర్చుంటాం కదా, కాసేపు కూర్చొని లోపలికి వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఆయన వచ్చి తలుపు తట్టాడు. ఎవరబ్బా అయినా మనకు తెలియదు అసలు ఆయన ఎవరు. తలుపు తీసి చూస్తే, అయ్యా ఇప్పుడే ఒక పాము పోయింది, ఇట్లా బయట నుంచి పాము పోయింది, అది త్రాచు పాము లాగా ఉంది అని అన్నాడు ఆయన.
ఇట్లా అంట,
పాము అయితే వెళ్ళింది అని. మేము మా తమ్ముడు గురించి తెలిసిందే కదా, మా తమ్ముడికి అసలు పాములు అంటేనే భయం. ఈ పాముల వల్ల జరిగేది ఏంటంటే ఉండే చెట్లు పోతా ఉన్నాయండి. నిండు ప్రాణాలు నాశనం చేసేస్తున్నాం మేము.
నిండు ప్రాణాలు పోతున్నాయి.
ప్రాణాలు అయితే తీసేస్తున్నాం, పచ్చగా ఉంటాయి నిండు ప్రాణాలు. ఆల్రెడీ ఒక చెట్టు పోయి బాధలో ఉన్నా మళ్ళీ ఇంకా ఇవి కూడా తీయాలంటే ఎంత బాధ. కానీ అది తాచుపాము అని చెప్పేసి ఆయన చెప్పాడు. పెద్ద ఆయన, వాళ్ళకి తెలియకుండా ఉండేది ఏం లేదు. దానివల్ల ఇప్పుడైతే ఈ డెసిషన్ తీసుకున్నాము. అది చూద్దాం, మా తమ్ముడు స్టార్ట్ చేస్తాడు, ఓకేనా. పాము అయితే త్రాచు పాము అంట ఆయన చెప్పాడు.
వీడియో చూసారు కదా, ఆ పాము చూసారు కదా, ఆ పాము గురించి మా అక్క చెప్తాది. చెప్పక్క నువ్వు వీడియో పాములు చూసావు కదా మార్కెట్లో, పాము గురించి.
ఆ పాము నేను ఏడా అసలు ఆడా లేను, నేను ముందుకు వెళ్ళిపోయాను, నాకు తెలియదు అసలు.
మా ముందుకెళ్ళిపోతే నేనేం చేస్తాను, అక్క ఇట్రా అని చెప్పి వెనక్కి పిలిచా. పిలిచి ఏంది అన్నది. ఒకసారి ఆడేదో చూడన్న, ఎవరైనా ఊహిస్తారా మార్కెట్లో అంతలో పాము ఉంటుందని?
ఎక్కడ ఉంటాయి?
సర్లే డేరుగా వచ్చింది. వచ్చి ఆడు చూసింది, చూసి ఆడ లేదు.
ఆహా, నా కాళ్ళ దగ్గరే ఉండేది, ఆయన నా పక్కనే ఉన్నాడు, నా కాళ్ళ దగ్గరే ఉంది అది.
ఎదురెదురుగానే ఉన్నాం మేము, ఆయన ఎదురుగా ఉన్నాడు. ఎందుకుందో ఏందనేది మాకు అర్థం కాలే. అక్కడ వెంటనే పరిగెత్తేసి నడుచుకుంటా మళ్ళీ అందరూ పక్కనే చూసారు.
వామ్మో, అందరు నన్ను చూడడమే అక్కడ. అంత కాళ్ళ దగ్గర ఉంటే ఎవరికైనా అది ఏం పాము అనేది మాకైతే తెలియట్లేదు.
ఆ పాము ఏంటనేది కామెంట్ చేయండి మీరు.
కామెంట్ చేయండి.
వీడియో క్లారిటీగా ఉంది. ఆ పాము ఏంటనేది కామెంట్ చేయండి. అసలు అది ఎందుకుందో కూడా కామెంట్ చేయండి, నాకైతే తెలియదు.
అదే
ఆ వీడియో క్లిప్ తీసి నేను కూడా వచ్చేసాను, నాకు భయం కదా, చాలా భయం వేసింది నాకు, అందుకే ఆ డాడ్ నేను వచ్చేసా. ఓకేనా?
మాకు తెలిసినంత వరకు ఏంటంటే kondasiluva అనుకుంటున్నాం, kondasiluva అనుకుంటున్నాం.
నేనేమనుకుంటున్నానంటే ఏదో అంటారు కదా రక్త పింజర ఏదో ఆ టైప్, దానికి ఏమన్నా పళ్ళులు కూర తీసేసారా ఏదో అనుకుంటున్నా నేను.
నాకు తెలిసేమో kondasiluva అనుకుంటున్నా.
అదే ఒకసారి ఏదనేది కామెంట్ చేయండి.
చూద్దాం, మీరు కామెంట్ చేయండి తెలుసుంటే.
చూడండి ఎంత ఎత్తు ఎదుగున్నాయో. వీటిలో కొన్ని మంచి చెట్లు కూడా ఉన్నాయి. ఇదంటే పిచ్చి చెట్లు, ఇవి పోయినా పర్లే, కొన్ని మంచివి కూడా ఉన్నాయి. ఇక్కడ ఇందాక చూసి ఒక నలికీసి పోయింది, ఇటు నుంచే పోయింది. అది మామూలు నలికీసి కూడా కాదు, మళ్ళీ దారుణంగా ఉంది. ఏందో
ఇప్పుడైతే కొడుతున్నాడు. ఈ పాముల వల్ల అది ఇబ్బంది అయిపోతా ఉంది మాకు.
ఎన్ని పాములు బాగానే తిరుగుతున్నాయి ఈడ. అన్నీ త్రాచు పాములే.
ఇది మా ఇంటి ముందే ఉండేదండి. ఇది ఆల్రెడీ మొత్తం క్లీన్ చేపించేసాం ఒకసారి. మళ్ళీ మొన్న వర్షాలకి మొత్తం వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇది కూడా తీయాలి. ఇదంతా కూడా తీసేస్తాడు ఇప్పుడు. ఫస్ట్ అయితే ఇది
బా పెద్ద ఎదిగిపోయినాయి అక్క.
అక్కడ తులసి చెట్టు ఉంది, దాన్ని వదిలేసేయా.
ఎక్కడ నాకు కనిపిలా అసలు.
అది వద్దు, అదే అది వద్దు, ఇటు పక్కది అదే, అది మాత్రం వదిలేసి.
ఓకే ఓకే, ఇవన్నీ తులసి చెట్లనా?
అవన్నీ కాదు, ఇదిగో మధ్యలో
ఓకే ఓకే ఓకే, ఇదా?
ఇది ఇదిగో ఇది.
ఇది
ఆహా, అవి తులసి చెట్లు కాదు.
ఆహా, ఇది తులసి చెట్టే. ఈ రెండు ఒకే ఉన్నాయి, ఇది ఒక్కటే కాదు.
అవునా? సరే,
చూపి భలే వచ్చింది అసలు.
తులసి చెట్టు కదా, చూసారా పెద్ద మొక్క ఉన్నట్టుంది.
ఈ మధ్యలో పిచ్చిది కూడా వచ్చింది. ఇదిగో
ఇదిగోండి, ఇదొక తులసి చెట్టు, అదొక తులసి చెట్టు.
అమ్మా ఎన్ని ఉన్నాయి చెట్లు.
చిన్న చిన్న చెట్లు ఎక్కువ ఉన్నాయి. అసలు మాకు విచిత్రం అనిపించింది. ఆయన సడన్ గా వచ్చి తలుపు తట్టి పాము పోతుందమ్మా అని చెప్పడం మాకైతే అసలు ఏం అర్థం కాలేదు.
ఇదంతా క్లీన్ చేసేసుకున్నాం అండి.
ఇవన్నీ ఇది మీకు గుర్తుందా? చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది క్లియర్ లేదు.
అమ్మా
ఇదేంటంటే మేము చిన్న పిల్లలప్పుడు ముక్కు పుడకలు పెట్టుకునే వాళ్ళం అండి. కమ్మలు ముక్కు పుడకలు అవి పెట్టుకునే వాళ్ళమే. మీకు కూడా తెలుసుంటుంది చాలా మందికి. ఇవ్వండి, ఇవి ముక్కు పుడకలు పెట్టుకునే వాళ్ళం. ఇది చేసేసి దీని దగ్గరికి వస్తాడు.
ఇదిగో ఇది కూడా తులసి మొక్క అక్క,
తులసి మొక్కలు ఉన్నది వదిలేసాడు.
ఎంత పెద్దది ఉందో చూడు. ఇంటి ముందే వచ్చేస్తున్నాయి.
ఇప్పుడైతే తీసేసాడు మొత్తం. అదంతా క్లీన్ చేసేస్తాను. తులసి చెట్టు ఏం పడిందిరా మట్టా?
కంట్లో పడింది అక్క.
చూసుకోను కదా, చేసుకోవాలి.
దగ్గర పడింది. నేను మొదలే ఇందాక నుంచి కన్ను ఒక విధంగా ఉంది. నా ఫోన్ పగిలిపోయిందండి. ఆ పగిలిపోయిన టెంపర్ గ్లాస్ని స్క్రీన్ పగిలిందా డిస్ప్లే పగిలిందా అర్థం కాల. దానివల్ల ఆ టెంపర్ గ్లాస్ ఇట్లా ఆపుతా ఉన్నా ఒక గాజు పెంకు కంట్లో పడింది. అది ఉందో పోయిందో కూడా అర్థం కాల.
మాకు ఇది 20 రోజులకి 10 రోజులకి ఒకసారి పని పెడతా ఉంటాయండి. కానీ మాకు చాలా మాకు ఇట్లా
ఈ పాముల వల్లే, లేకపోతే అసలు తీసే వల్లనే కాదు. ఇవి అంటే ఓకే, ఈ ఊరికే పోతాయి.
అసలు
మిగతా చెట్లు కూడా కొట్టేయాల్సి వస్తుంది వాటి వల్ల. నిండు ప్రాణాలు పోతున్నాయి.
అవును, మాకు అస్సలు ఇష్టం ఉండదు, ఎంత ఇష్టమో. కానీ ఏం చేద్దాం చెప్పాలి.
ఆ చెట్టు కొట్టామని ఈ రోజు కూడా బాధపడుతూనే ఉంటాం.
మరీ నాగుపాములు, త్రాచుపాములు అంటే ఎలా చెప్పండి? ఏమన్నా నీళ్ళ పాములు, బురద పాములు అవన్నీ అయితే పసికిరి పాములు అయ్యి ఎట్లా ఒకట్లా అనుకోవచ్చు.
ఇవి అయితే ఈ చెట్లు ఒకసారి చూపిస్తారక్క? ఆ చెట్లు చూపించు. ఆ చెట్లు ఎందుకు వస్తాయి తెలుసా? పాము దొండకాయలు అంటారు వాటిని.
ఆహా,
పాములు ఎక్కువ ఉంటేనే అవి వస్తాయి.
ఇదంతా అల్లుకొని ఉంది.
పాముల వల్లే అవి వచ్చేది.
నేను అది కాకరకాయ చెట్టు అనుకున్నా.
కాదు కాదు, పాము దొండకాయలు అవి.
అవన్నీ చూసుకొని తీ, ఏమన్నా ఉంటాయి కింద.
అదే భయం వేస్తుంది నాకు, అస్సలు భయము. మా అక్కన్నా డేర్ చేసి ఉంటుంది, నేనైతే అసలు ఉండలేను. ఇక్కడ ఏడాని కనిపిస్తే మా అక్క ఏమనుకుంటుంది, డేర్గా ఉన్నాడు అనుకుంటుంది. వణుకొస్తుంది లోపలికి వెళ్ళాలంటే. అమ్మ భలే భయం అండి నాకు, ఓపెన్గా చెప్పేస్తున్నా.
పాములు అంటే ఎవరికైనా భయం లేరబ్బా. భయం అంటే ఏదో కరస్తే అయ్యని కాదు, దాన్ని చూస్తేనే అసలు ఏందో.
ఏందో ఇక్కడ కదులుతుంది.
ఏడా
మిడతలే. చూసుకున్నా ఏమి లేవు. అమ్మ
ఏముందా?
అబ్బా అదేందో
అది ఒక్క దగ్గర తీసేస్తే మొత్తం వచ్చేస్తుంది.
అమ్మా ఎంత పెద్దవి చూసారా?
అల్లుకొని ఉంది.
చూ భయం వేసింది. ఆకు పడే లోపల నాకేందో ఒక విధంగా కనిపించింది. ఏది చూసినా పాములాగే ఉంది అక్క.
ఎందుకంటే మనకు తెలిసింది కాబట్టి పోయిందని. అది తెలియకుండా ఉంటే మనకేం అనిపించదు. ఇది చూసారా, మొన్నే కొట్టాడు మా తమ్ముడు, మళ్ళీ వచ్చేసింది.
ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను కొట్టిన దానికి.
మళ్ళీ వచ్చేసింది చూడండి. ఇక్కడ అంతా కూడా క్లీన్ చేయించామండి. చూసారా ఎట్లా వచ్చేస్తున్నాయి మళ్ళీ, ఇదంతా వచ్చేస్తున్నాయి మొత్తం. చూసారా, పిచ్చి పిచ్చి చెట్లు మొత్తం.
ఓ అమ్మ చూడు, ఇదే పాములాగుంది.
మెడకు చుట్టుకో.
గమ్ముకుండక్క, మొదలే ఈడ భయం వేస్తుంటే మెడకు చుట్టుకో తల్లే.
ఏరా రెండు కాళ్ళకు చుట్టుకుంటుంది వచ్చి.
ఈ పని కూడా చేయను, ఈడ పడేసి వెళ్ళిపోతా నేను, ఇంక బయటికి కూడా రాను.
<laughs> చెట్లు కొట్టేస్తావా, మేము ఉండే స్థావరాన్ని నాశనం చేసేస్తున్నావు నువ్వు అని వచ్చి నిన్నే చుట్టుకుంటుంది.
ఇంకేంలే, చుట్టుకోపోయినా పర్లే, ఆడ కనిపించి నా మీద పడితే చాలు, అది కాటేకపోయినా పర్లే, నేను చచ్చిపోతే లోపు. భయం ఉండొచ్చు, మరి నా అంత ఉండకూడదు, కానీ తప్పదు. చాలా వరకు భయమే చాలా మందికి, నాలాగే ఉంటది.
ఎంత నీట్గా ఉందంటే ఇదంతా. వర్షాలు పడ్డాయి కదండి, ఆ వర్షాల వల్ల మొత్తం వచ్చేసి ఇదంతా క్లీన్ చేసేస్తున్నారు. నీట్గా ఉండింది మొత్తం. మళ్ళీ వర్షాలకి ఫ్రెష్గా వచ్చేసాయి చెట్లన్నీ. అయిపోయింది, తీసేశారు.
అబ్బా
అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు దాన్ని
దీన్ని కొట్టాలా పాపము, మా అక్క రోజు బాధపడుతుంది. వదిలేస్తాను, వదిలేస్తుందా? కొట్టేదా?
వదిలేస్తే మంచిదే,
కానీ
మళ్ళీ అయినా పెద్దదైపోద్ది.
ఒకసారి చూపి, అవి చూడండి దాంట్లోకే పోయిందంట.
ఇదో ఈ చెట్టు దగ్గర నుంచి అని చెప్పాడు.
ఈ చెట్టు నుంచి చెట్టే పోయిందంట.
ఈ చెట్టు దగ్గర నుంచి ఇట్లా అంట. అది ఏడుందో ఏమో. అది మా ఇల్లు, కనిపించేది మా ఇల్లు, అటే వెళ్ళిందంట.
పైకి ఎక్కేవా సింపుల్గానే? ఎందుకక్కో
ఎంతసేపు ఎక్కితే అది చిన్న గోడే కదా అది.
ఒకసారి ఇటు నేను అటు వెళ్దాం అనుకున్నా. చూడు ఏముందో, బల్లి.
ఏ
ఆ బల్లి వెరైటీగా ఉంది.
అమ్మా
అస్సలు బల భయం నాకు బల్లిలన్నా, ఎందుకంటే అవి మెత్తంగా ఉంటాయి, తెగిలితే చాలు ఫసాక్. నాకు భయం వేస్తుంది అక్క ఈడ.
అవునా?
హై షో, అది కొట్టొచ్చింది అది. హై హై who,
ఏందో అది పామో బల్లో చూడు.
బల్లె
తల
ఏదైతే అది వద్దు కానీ దేవుడున్నాడు, ముందు కొట్టేస్తే తర్వాత రావు. ఏడే ఉంది అది, కదలట్ల.
ఇప్పుడు తాగొట్టేస్తాడు.
దూరంగా పో, కరిస్తే మన నన్న కరస్తుంది. అక్క ఒక కాలు వస్తే ఏం చేస్తావు అక్క?
నేను పరిగెత్తేసుంటా.
మరి నేను నన్ను వదిలేసి పరిగెత్తుంటావా లేకపోతే ఏమన్నా చేస్తావా?
నువ్వు ఆడే, నువ్వేం చేస్తావా? గిలగిలగిల ఎట్ట అని సాడే పడిపోతావు నువ్వు. అది కానీ నీకు కనిపిస్తే అది కరవబల్లే, దాన్ని చూస్తేనే పడిపోయి ఉంటావు.
తర్వాత నీ పొజిషన్ ఏంది, నువ్వేం చేస్తావు?
నేనేం చేయలేను, లోపలికి వెళ్ళిపోయి తలుపేసేసుకుంటా.
మరి నేనేం చేయలేడా పడిన తర్వాత?
చెప్పాను కదా, గిలగిల కొట్టుకొని ఆడే పడిపోయి ఉంటావు. అది చూసిన వెంటనే అదేం చేయబల్లే నిన్ను.
ఈ కూడా చేపించేద్దాం, వాళ్ళు అట్టా రావట్లేదు కానీ మనమే డబ్బులు వేసుకుని ఆల్రెడీ ఒకసారి చేసాం.
మళ్ళీ వర్షాలు పడ్డాయి అనుకో, ఒక్కరోజు టైం అసలు ఏంది, ఒక్క రోజులో మొలిచి పని అవుతున్నాయి మొత్తం. విచిత్రంగా ఉంది అసలు.
ఈ చెట్టు వదిలేద్దాం లెక్క పాపమా,
వదిలేసి.
దీన్ని పెంచుదాం, ఏదైతే అది అవుద్ది.
అవునా? నాకు ఇంకా హ్యాపీ.
మా అక్కకు బాగా ఇష్టము. అదే బ్రేక్ అండి, ఆయాసం వస్తుంది.
నీళ్ళు తాగుతావా?
ఇప్పుడు తాగకూడదు, ఇప్పుడు తాగితే ఊరికి వెళ్తాం. ఏ ఊరంటే కైలాసం.
<laughs>
ఎక్కువ ఆయాసం వచ్చేటప్పుడు వాటర్ తాగకూడదు, కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత తాగాల. సర్లే ఇప్పటికే లెంత్ ఎక్కువైపోతుంది.
అయిపోతా ఉంది కానీ.
ఈ నిండు ప్రాణాలు తీసేస్తున్నాయి ఈ నాగుపాములు, త్రాచుపాములు. వీటిలో మంచి చెట్లు కూడా ఉన్నాయి. 2-3 రోజులకు ఒకసారి నాకు పని పెట్టేస్తున్నాయి. ఈ కత్తి చూస్తే మనిషి కూడా దిగట్లేదు, చెయ్యి కూడా తగ్గదు దీనికి. ఇది ఆడ తవ్వకాల్లో దొరికింది.
<chuckles> మాదే. దీన్నైతే వదిలేసాడు కొట్టనని.
ఏడే ఉంది ఈ బల్లి, ఆ పైప్ దగ్గర ఉంది.
చేస్తా ఉన్నావు ఇవన్నీ వేసేద్దాం, ఎత్తుకెళ్ళిపోతాడు.
Thank you. మా అక్క కూడా పనిచేస్తుంది ఈరోజు. అమ్మ అమ్మ ఆ బల్లి అంత ఫాస్ట్గా పోయింది తెలుసా, ఏడున్న బల్లి ఇట్లా పోయింది ఒక్కసారిగా, గుండె ఆగింది నాకు.
ఏ అయితే వేసేద్దాం. ఏంటిది? అమ్మా, అదే పాము అనుకుని భయపడిపోయా.
చూపి ఇట్టా ఎవరు చూపిస్తున్నావు?
అది చూసి
అమ్మా అయిపోయింది, చూపించా. ఎంత వచ్చింది చూడు, తక్కువ ఇది.
తెచ్చి కూడా వేసేసా అంతా, ఆడది ఏడదంతా.
మా అక్క ఇప్పుడు ఒకటి చెప్పింది, ఈ మొత్తం క్లీన్ చేపిస్తాను లేరా, ప్రస్తుతానికి ఈ సగం వదిలేయి,
ఎందుకంటే ఇది మన వాకిలి వరకు తీసేసుకుంటే
అది నేను చేపిస్తానులే, అది ఎట్టా వాళ్ళు వస్తారు కదా అప్పుడు చేపించుకుందాంలే, ఎడదాకా ఏమొచ్చినా మనకు కనిపిస్తాయి కదా అంటుంది. ఇది నీట్గా అయిపోయింది చూడండి.
ఇది క్లీన్ చేసేస్తాడు చూడండి.
ఇది ఒకటి మర్చిపోయా, కనిపిలా. ఇది ఎంత క్లీన్ చేయాలండి చెత్తలాగా.
అది కుమ్మేయాలి చెత్తది. ఇదిగోండి ఇక్కడ నుంచి తీసేస్తాడు, చూపిస్తాను చూడండి.
అబ్బా
ఇక్కడ నుంచి
నీట్గా అయిపోయింది.
క్లీన్ చేసేస్తాడు.
ఎన్ని తులసి చెట్లు ఉన్నాయి ఆడ కనిపించేవన్నీ.
ఇక్కడ తులసి చెట్లు, ఇది చెత్త అంతా తీసేస్తాను. ఇలాంటి మొత్తం క్లీన్ చేసేసాను నేను.
సరే అయితే బాయ్ బాయ్. ఇది ఒక తంతు నాకు రోజు.
ఇక్కడెక్కడ ఏడు మళ్ళీ.
ఇగో ఆల్రెడీ ఆడేసున్నా, అవి ఎండిపోయాయి.
అదిగోండి లాస్ట్ టైం వేసాడు, అక్కడ కనిపిస్తున్నాయి కదా ఎర్రవి, అవి ఎండిపోయాయి.
అమ్మా పిచ్చుక,
తల మీద ఆకుంది చూడు. అయిపోయింది ప్రస్తుతానికైతే క్లీన్ అయిపోయింది.
ఆ పాము ఏందనేది కామెంట్ చేయండి మర్చిపోకుండా. మమ్మల్ని అయితే తప్పుగా అనుకోవద్దు. ఇట్లా పిచ్చి చెట్ల సగం కొట్టింది
మీకు మేము ప్రతిసారి మీకైతే చెప్తున్నాము, మమ్మల్ని అయితే తప్పుగా అనుకోవద్దు ప్లీజ్ అండి. మేమేం కావాలని చేసేదైతే కాదు, పాముల వల్లేను. ఆ పాముల వల్ల మాకు బాధ వేస్తుంది, ఈ పాములు ఏందబ్బా వీటి వల్ల చెట్లు వేస్ట్ అయిపోతా ఉన్నాయి. అయ్యి ఒక ప్రాణం లాగే కదా
మొత్తము. సరే చూడండి, ఇట్లా ఉంటే అలా అండి, పాములు రాకుండా ఎలా ఉంటాయి చెప్పండి. ఇది మా ఇంటి ఎదురుగ్గా ఎన్నని క్లీన్ చేయించుకునే చూడండి. ఇట్లా ఉంటే పాములు రావా?
అది.
లోపల నా తెలిసి ఏ ఒకటి ఉంటాయి ఖచ్చితంగా. మా ఇంటి ఎదురుగ్గా ఉండేది ఇదిగోండి ఇల్లు ఎదురుగ్గా ఉంటుంది. ఏం చేయాలి చెప్పండి.
ఇటు సైడ్ చూస్తే ఇది
ఈ సైడ్ ఇది ప్రస్తుతానికి ఇదిగోండి నేడు దాకా చేసుకున్నా. నేనే చెప్పా మా అక్కకి, అక్క చేయలేనక్క చాలా హెవీగా ఉంది అంటే, సర్లేరా వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తే ఒకేసారి అది కూడా చేపిద్దాంలే, డబ్బులు పోతే పోయాయి అంటుంది.
మొత్తం చేపించేసి మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ వచ్చేస్తాయి. సరే ఇంక మనం ఏం చేయలేం కదా పాములు అంటే.
అక్క అది మామూలు నేలపాము అయితే పర్లే, ఆయన చెప్పిన ఆయన ఖచ్చితంగా నాగుపాము త్రాచుపాము ఏదో అంటున్నాడు.
వాళ్ళకి తెలియకుండా ఉండదు కదరా, మనకంటే తెలియదు, వాళ్ళకి తెలియకుండా ఎట్టుంటాయి పెద్దోళ్ళకి. అదే విషయం.
ఇదండి పరిస్థితి. తప్పుగా అయితే అనుకోవద్దు. వీటిలో సగానికి సగం పిచ్చి చెట్లు, అది కొన్ని తులసి చెట్లు అలానే ఉంచేస్తాము. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఆ పాము అనేది ఏందని కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఓకేనా? సరే అయితే బాయ్.